హాయ్ అండి అందరికీ నమస్కారం ఈరోజు మనం తెలుసుకోపోయే కథ పేరు పరిష్కారం ఈ కథని ముచ్చి ధనలక్ష్మి గారు రచించారు ఇక కథలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇంకా కామెంట్ కూడా చేయండి ఇక కథలోకి వెళ్దామా టప్ టప్ నవల చదువుతూ అందులో పూర్తిగా మునిగిపోయిన నళిని ఉలిక్కి పడి లేచి హాల్లోకి పరిగెత్తింది చెల్లెలు బిందు ఎంతగానో ఇష్టపడి కొన్న కృష్ణుడి బొమ్మ ఇలా వెన్న తింటున్న చిన్ని కృష్ణుడి బొమ్మ కోసం ఎప్పటి నుండి వెతుకుతున్నానో దీన్ని కానీ మా హాస్టల్కి తీసుకువెళితే మూడు ముక్కలవుతుంది డౌట్ లేదు అని ఆ సెల్ఫ్లో పెట్టింది ఇప్పుడు మూడు కాదు ముప్పై ముక్కలైంది ఇది చెల్లికి తెలిస్తే ఇక మూడో ప్రపంచ యుద్ధమే పదిలైన మొక్కలకి ఒకవైపు అనిల్ మరోవైపు రాజ్ నిలబడ్డారు నేను కాదు పిన్ని వీడే నళిని చూడగానే చెప్పాడు అనిల్ నేను కాదు రాజ్ కూడా వచ్చిరని మాటలతో అరిచాడు అరరే ఏంటా శబ్దం తీరిక వంటింట్లో నుండి వస్తున్న సుజాతని చూసి మరింత ఆశ్చర్యపోయింది పంచదార కోసం వచ్చాను నువ్వేమో ఇంట్రెస్టింగ్గా ఏదో చదువుతున్నావు ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని ఆగి నళిని వైపు చూసింది నళిని కళ్ళల్లో కోపం ప్రస్ఫుటంగా కనిపిస్తోంది ఈలోపే ఇంత చేశారా ఇదిగో మీ పిన్నికి ఎంత కోపం వచ్చిందో చూడండి చెప్తే వినరు కదా ఇద్దరిని చెరో చేత్తో పట్టుకుని వెళ్ళిపోయింది కనీసం సారీ కూడా చెప్పలేదు ఒక్క మాట అనలేదు పిల్లల్ని ఏడుపు మొహంతో అదంతా శుభ్రం చేసే పనిలో పడింది నళిని ఇంత క్లోజ్గా ఇంట్లో తిరిగే సుజాత నళినికి సొంత అక్క కాదు కదా కనీసం కజిన్ కూడా కాదు కేవలం నేబర్ అది కూడా సంవత్సరాలు కాదు వాళ్ళు పక్క ఇంట్లో దిగి రెండు నెలలైంది నళినికేమో మొహమాటం ఎక్కువ వాళ్ళకేమో కలుపుకోలుతనం ఎక్కువ అంతే రెండు నెలల్లో నళిని ఇంట్లోకే కాదు కిచెన్లోకి వచ్చేంత చనువు వచ్చేసింది సుజాతకి అసలు అంత ఛాన్స్ ఎలా ఇచ్చిందో ఎప్పుడు ఇచ్చిందో అర్థం అవ్వటం లేదు నళినికి నళిని కాఫీతో మళ్ళీ వచ్చింది సుజాత ఇదిగో ఈ కాఫీ తాగు ఇచ్చింది నళినికి దాదాపు అర కేజీ చక్కెర తీసుకెళ్ళి అరచేతితో సగం కూడా లేని కప్పులో కాస్త కాఫీ పడేసింది జా జాలి తలిచి ఇంతకీ ఆ బొమ్మ ఎంత ఏం జరగనట్టు మామూలుగా అడిగింది ఆ మొహంలో కనీసం సానుభూతి కూడా లేదు లోపలి నుండి పొంగుతూ బయటకొస్తున్న కోపాన్ని బలవంతంగా అణుచుకుంటూ మూడు వేలు అంది ఏంటి నోరంతా తెరిచింది ఆ చిన్న బొమ్మ మూడు వేలా అసలు నువ్వు బేరమాడావా రేట్లు ఎంత పెరిగిపోతున్నాయి చూడు అదే మా ఊళ్ళో అయితే తెలివిగా సంభాషణ మరోవైపు మళ్ళించిన ఆమె అతి తెలివికి పిచ్చెక్కింది నళినికి తల దీనికి దేనికేసి కొట్టుకోవాలో తెలియలేదు తల్లి వెనకాలే పిల్లలు లోపలికొచ్చారు అనిల్ రాజ్ జస్ట్ ఇప్పుడే తాగాను ముక్తసరిగా చెప్పింది మీ పిన్నికింకా కోపం తగ్గినట్టు లేదురా పదండి అదేదో జోక్లా నవ్వుకుంటూ వెళుతున్న సుజాత వంక చూస్తూ డబ్బున తలుపు వేసింది కోపమంతా చూపిస్తూ మళ్ళీ పడుకునే లోపు రాకుంటే చాలు విసుగ్గా ఆ కాఫీ సింక్లో పడేసింది ఏ ముహూర్తాన వాళ్ళు పక్క ఫ్లాట్లో దిగారో కానీ ఆ రోజు నుండి ప్రశాంతత పోయింది నళినికి జాబ్ వల్ల ఇంటికి ఇంటికి ఇంట్లో వాళ్ళకి దూరమైన మంచి కుటుంబం తోడుందని ఆనందపడింది వాళ్ళు దిగి పరిచయం చేసుకున్న మొదటి రోజు ఆ ఆనందం కనీసం వారం రోజులు కూడా ఉండలేదు సుజాత గిరి ఇద్దరూ ఇద్దరే సరైన జోడి వచ్చిన రోజు రెండో రోజే పంచదార అడగడంతో మొదలైంది అక్కడి నుండి ప్రతిరోజు ఏదో ఒకటి బియ్యం పప్పు గుడ్లు అన్నీ అదేం పెద్ద ఇబ్బంది అనిపించలేదు నళినికి కానీ ఆ ఇద్దరు పిల్లలు అల్లరి మాత్రం భరించడం తన వల్ల అవ్వడం లేదు అలమారాలో అన్నీ బయటకి తీయడం విసిరేయడం అరుపులు వద్దంటే గట్టిగా కేకలు పిల్లలంటే తనకి కోపం లేదు పిల్లలు తెల్ల కాగితాలు లాంటి వాళ్ళు మనం ఏం రాస్తే అదే కనిపిస్తుందని తనకి తెలుసు తప్పు చేసినప్పుడల్లా చేయకూడదని చెప్తే కదా వాళ్ళకి అర్థమయ్యేది మరోసారి చెప్తున్నప్పుడు తల్లి హెచ్చరికలు గుర్తొచ్చి ఆగేది కానీ ఇక్కడ అదేం లేదు వాళ్ళేం చేసినా ఎంత చేసినా అరిచినా ఏమనరు పక్కింటి వాళ్ళెవరైనా పొరపాటున ఏంటమ్మా ఆ గొడవ అంటే మా ఇల్లు మా ఇష్టం ఏమైనా చేసుకుంటామంటుంది మొహమాటం లేకుండా నిజం చెప్పవే వాళ్ళ ఇంట్లో నువ్వు ఉంటున్నావా నీ ఇంట్లో వీళ్ళు వాళ్ళు ఉంటున్నారా లేక అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారా స్నేహితురాజులు మైదలి ఊరికే ఏడిపిస్తుంది ఇంటికి వచ్చిన ప్రతిసారి తను ఒంటరిగా ఉంటుందని సెలవు రోజుల్లో ల్యాప్టాప్ తీసుకుని ఇక్కడికి వచ్చేసేది మైథిలి ఇద్దరూ కలిసి వర్క్ చేసుకునేవారు ఇప్పుడు అది రావటం లేదు హాలిడేస్ అయితే పిల్లల్ని పూర్తిగా నళిని దగ్గరికి పంపిస్తోంది సుజాత మార్కెట్కి వెళ్ళమన్నా వెళ్ళాలన్నా షాపింగ్కి అనో తెలిసిన వాళ్ళ ఇంటికనో ఒంట్లో బాగాలేదనో ఫంక్షన్ అనో ఏదో ఒక వంక ఉదయం తొమ్మిది అయ్యేసరికి పిల్లలిద్దరిని అప్పచెప్పి సాయంత్రం ఏడు దాటాక దిగుతారు దాదాపు పది పైనే భరించాలి ఇద్దరికీ ఒకే వస్తువు కావాలి అక్కడి నుండి మొదలవుతుంది సెల్ఫ్లో ఉన్నవన్నీ తీస్తుంటారు వద్దంటే ఏడుపు ఆ రూమ్ నుండి ఈ రూమ్కి ఒకటే పరుగులు గట్టిగా ఏదైనా అంటే అమ్మతో చెప్తానని బెదిరింపులు కాసేపు బుక్స్ తీస్తే పక్కింటి ఎదిరింటి వాళ్ళ కాలింగ్ బెల్ కొట్టి వచ్చేస్తారు సెలవు రోజు కూడా ప్రశాంతంగా ఉండనివ్వరా అని క్లాస్ పీకి వెళుతుంటారు కొన్నిసార్లు ఎదిరింటి వాళ్ళు వాటన్నిటినీ తన తల వాచిపోయి ఆదివారం వస్తుందంటేనే భయమేస్తోంది నళినికి రెండు మూడు సార్లు ఇదంతా చూసిన మైథిలి నళిని మొహమాటానికి దండం పెట్టి రావడం మానేసింది ఇక ఇదంతా చాలదన్నట్టు గంటసేపు ట్యూషన్ చెప్పు నీకు కాస్త టైంపాస్ అంటూ స్కూల్ నుండి రాగానే పుస్తకాలు ఇచ్చి పంపిస్తుంది జీవితంలో మొదటిసారి తన మొహమాటానికి తనకే అసహ్యం వేసింది ప్రతిరోజు సుజాత కనిపించగానే చెప్పేద్దాం అనుకుంటుంది పిల్లల్ని పంపించవద్దని కానీ ఆవిడ వాగ్దాటి వాక్చాతుర్యం ముందు నిలబడలేకపోతుంది నిజంగా నీ ఇలాంటి చెల్లెలు లేకపోవడం దురదృష్టం రోజుకొకసారైనా అంటుంది అంతేనా అపార్ట్మెంట్లో అందరి దగ్గర దూరపు చుట్టరికం వరుసకు చెల్లవుతుందని ప్రచారం మొదలుపెట్టింది అలా చెప్తున్నది నీ కోసమే ఒంటరిగా ఓ అమ్మాయి ఉంటుందంటే ప్రతి ఒక్కరి కళ్ళు నీ మీదే ఉంటాయి ఇలా కొండంత అండగా మేము ఉన్నాం కాబట్టి ఎవరూ నీ దగ్గరికి వచ్చే సాహసం చేయట్లేదు నిన్ను అలానే చెప్పమన్నాడు మీ బావగారు ఈ మాటలతో నళిని నోరు మూతపడుతోంది వారం రోజుల తర్వాత వచ్చిన బిందు గట్టిగానే గొడవ పడింది బొమ్మ కోసం నీ మొహమాటం జబ్బుకి ఇంకెంత ఖర్చు అవుతుందో అసలు ఎప్పటికైనా మారుతావా నువ్వు తిడుతుండగానే కాలింగ్ బెల్ మోగింది అదిగూ తొమ్మిదైంది కదా ఆహ్వానించని అతిథులు వేలైంది ఈరోజు ఏం చేస్తారో ఆదివారం రావటం పాపం నువ్వు ఇక్కడే ఉండు బయటికి వస్తే బాగుండదు అని వెళ్ళి తలుపులు తీసింది ఆకుపచ్చ రంగు గద్వాల్ చీరతో సుజాత నీలం రంగు సూట్తో గీ రి మెరిసిపోతూ దర్శనమిచ్చారు కళ్ళు కాస్త దించింది దానికి పూర్తి వ్యతిరేకంగా స్నానాలు చేయకుండా నిన్నటి స్కూల్ డ్రెస్సులతో కనిపించారు పిల్లలు తలుపు తెరిచిన బిందుని చూసి వాళ్ళు షాక్ అయ్యారు బిందు తత్వం సుజాతకి బాగా అర్థమైంది ఈ రెండు నెలల్లో నళిని దగ్గర ప్ర ప్రదర్శించిన టెక్నిక్స్ ఏవి పరిచయం లేదు ఏదో మేం పక్కనున్నాం కాబట్టి మీ అక్కకి ఇంకా జాగ్రత్తగా చూసుకుంటున్నాం లేకుంటే ఎన్ని ఇబ్బందులు పడేదో ఆఖరి అస్త్రం వదిలింది ఒకసారి బిందు దగ్గర మా అక్క ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాలు దాటింది అప్పటి నుండి దాని జాగ్రత్త అదే చూసుకుంటోంది చుట్టుపక్కల వాళ్లతో ఒక్క మాట రాకుండా ఒత్తి పలికింది కావాలని అందుకే బిందు వచ్చిన రెండు మూడు రోజులు కాస్త దూరంగా ఉంటుంది సుజాత ఎప్పుడొచ్చావమ్మా బాగున్నావా తీయగా పలకరించింది ఉదయం మేము వచ్చాను ఎక్కడికో వెళుతున్నట్లున్నారు అన్నే వాళ్ళ గృహప్రవేశం ఇదిగో వీళ్ళిద్దరిని రమ్మంటే పిన్నితోనే ఉంటామని ఒకటే గొడవ మురిపెంగ పిల్లల్ని చూస్తూ చెప్పింది అవసరం తనది అయినా రిక్వెస్ట్గా అడగడం లేదు సరదా సరికదా మీకోసమే త్యాగం చేస్తున్నామన్నట్టు చెప్తున్నా ఆవిడ తెలివికి భగ్గుమంది బిందు మనసు అరే రే మరెలా మేము కూడా ఈరోజు బయటికి వెళుతున్నాం అంది కూల్గా ఇద్దరి మొహాల్లో నవ్వు ఎగిరిపోయింది పోనీ మధ్యాహ్నం వరకు చూసుకోండి లేదండి పది నిమిషాల్లో కిందకి వెళ్ళాలి క్యాబ్ కూడా బుక్ చేసాం మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు పిల్లల్ని లాక్కుని సాయంత్రం ఫంక్షన్ నుండి రాగానే వాచ్మ్యాన్ని ఎంక్వైరీ చేసింది సుజాత లేదమ్మా వాళ్ళిద్దరూ కిందకే రాలేదు ఒక్కరోజు పిల్లల్ని చూసుకోమంటే అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది కోపంగా పైకి తలుపు తెరిచి ఉండడంతో లోపలికి ఆవేశంగా ఏదో అనబోయిన సుజాతని అని వారించింది ల్యాప్టాప్ ముందు కూర్చున్న బిందు మీటింగ్ పెదాలు కదిల్చింది బెడ్రూమ్ వైపు చూసింది నలి కోసం పడుకుంది అన్నట్టు సైగ చేసింది చేసేదేం లేక వెళ్ళిపోయింది పెద్ద పెద్ద అడుగులేస్తూ ఆ రోజు నుండి సుజాతని పిల్లల్ని అంతగా రానివ్వలేదు బిందు మీటింగ్ ఉందని వర్క్ ఉందని ఏదో ఒకటి చెప్పేది పైకి బట్టలు ఆరేయటానికి వెళ్ళినప్పుడు మాత్రం నళినిని పట్టుకుంది సుజాత అదేంటి నళిని మీ చెల్లి ఎవరితోనూ కలవదు కనీసం పిల్లల్ని కూడా దగ్గరికి రానివ్వదు ఎంత చదువుకున్నా ఉద్యోగం ఉన్నా రేపు పెళ్లి చేసుకోదా ఏం అప్పుడేం చేస్తుంది అత్త దూరంగా ఉంచితే ఊరుకుంటారా ఆగ్రహం పట్టలేక అనేసింది తన చెల్లి గురించి తానికే చెప్పడమా నళినికి మామూలు కోపం రాలేదు బిందు నిర్ణయమే కరెక్ట్ అనుకుంటూ కిందకెళ్ళింది పదిహేను రోజుల తర్వాత బిందు వెళ్ళిపోతుండటం చూసి హాయిగా ఊపిరి పీల్చుకుని ముందు రోజు చేసిన పాయసం తీసుకొని వెళ్ళింది నళిని నళిని తలుపు తీసుకొని అడుగుపెట్టిందో లేదో భౌభౌమని భీకర అరుపులు హడలిపోయి పాయసం బౌలు వదిలేసి కిందకు గోధుమ రంగులో ఉన్న కుక్కపిల్ల సోఫాల నుండి దబ్బున గెంతింది సుజాతను చూస్తూనే హోలీ ముద్దుగా పిలుస్తూ వచ్చింది నళిని ఇదేంటి నళిని ఎవరిది కుక్క గుమ్మం బయట నిలబడి అడిగింది మా మైథిలి వాళ్ళది వాళ్ళు బెంగళూరు వెళ్తూ నాకు ఇచ్చారు అంటే నువ్వు పెంచుతావా అంత భయంకరంగా అరుస్తోంది నా గుండె ఆగిపోయింది అనుకో తల్లి వెనుకే రాబోతున్న పిల్లల్ని చూసి మరోసారి అరిచింది దెబ్బకి ఇద్దరు ఇంట్లోకి పరిగెత్తారు అయ్యయ్యో పిల్లలు చూడు ఎలా భయపడిపోయారో ముందు దాన్ని కట్టేయి అలా కట్టేస్తే రోజంతా అరుస్తూనే ఉంటుంది అయినా చిన్నపిల్ల అటు ఇటు తిరిగితేనే అందం సరదా ఆ డైలాగు సుజాతదే పిల్లల్ని ఎప్పుడైనా పొరపాటున కాసేపు కూర్చోండిరా వర్క్ ఉంది అంటే పిల్లలు కదా అటు ఇటు తిరిగితేనే సరదా అంటుంది అయినా నీకెలా కుదురుతుంది ఆఫీస్కి వెళ్తావు కదా వెళ్ళేటప్పుడు మైథిలి వాళ్ళు పెదనానికి ఇచ్చేసి వెళతాను వాళ్ళు సెకండ్ ఫ్లోర్లే ఉన్నారు కదా హోళీని ఒళ్ళో కూర్చోపెట్టుకుంటూ అంది దాని వంక చూస్తూ మెల్లగా ఒక అడుగు వేసింది ముందుకు భౌభౌగ్ ఇల్లు ఎదిరిపోయేలా అరుస్తూ సుజాత మీదకు వచ్చింది క్వైట్ ఇదింతే నాకు బాగా అలవాటు కనుక నా దగ్గరికి వచ్చింది కానీ ఎవరిని ఒక పట్టాన నమ్మదు ఎంత క్యూట్గా ఉంది కదా ఎత్తుకొని ముద్దాడింది సుజాతని లోపలికి రమ్మని కూడా పిలవలేదు చాలా క్యూట్గా ఉంది వచ్చిన వాళ్ళందరి మీదకు అరుస్తూ రావడం రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది గుండెల్లో భారమంతా దిగిపోయింది నళినికి లేకుంటే పగలంతా ఆఫీస్లో పనిచేసి సాయంత్రానికి ఇంటికి వస్తే చాలు వాళ్ళలా వీళ్ళిలా అంటూ అందరి మీద గాసిప్స్ విని విని పిచ్చెక్కిపోయింది ఏ రోజైతే బిందుని తన ముందే తిట్టిందో ఆ క్షణమే సుజాత మీదున్న అభిమానం పూర్తిగా పోయింది నళినికి హోళీ మీదున్న ఇష్టాన్ని చెరిపేయటానికి ప్రయత్నించి విసిగిపోయిన సుజాత దాన్ని మచ్చిక చేసుకోవడానికి గట్టిగానే ట్రై చేసింది కానీ కొత్త వాళ్ళని చూస్తేనే మీదకి దూకే హోళీ లొంగలేదు ఒకసారి అనిల్ మెల్లగా బెడ్రూమ్లోకి దూరాడు హోళీకి కనిపించకుండా అంతే హాల్లో నుండి కిచెన్లోకి అక్కడి నుండి బయటకి వెంట పరిగెత్తించింది వాడు కిందబడి దెబ్బ తగిలించుకున్నాడు నళినికి బాధ అనిపించిన తన చుట్టూ చుట్టూ తిరుగుతున్న హోళీని కొట్ట అట్టలేకపోయింది పదండ్రా పిన్ని పిన్ని అని మీరే వెంట పడుతున్నారు ఆవిడికి మనకన్నా ఆ కుక్కే ఎక్కువ పిల్లలిద్దరి వీపులపైన నళిని చూస్తుండగానే రెండు దెబ్బలేసి లోపలికి తీసుకువెళ్ళిపోయింది రెండు నెలల స్నేహం రెండు నిమిషాల్లో చెరిగిపోయింది ఫో ఫోన్లే ఇక నుండి పంచదార పప్పు ఎగ్స్ ఏవి ఎక్కువ తేవక్కర్లేదు ఎవరి మీద గాసిప్స్ విని మైండ్ అంతా పాడు చేసుకోవక్కర్లేదు నవ్వుకుంటూ వెళుతున్న నళిని వెనక బంతిలా ఎగురుకుంటూ ముచ్చటగా పరుగు పరుగులు తీస్తోంది హోళీ